ఏం జరిగింది?
వచ్చినాడు, కూర్చొని ఊరికే వచ్చినాడు, అట్లా తిరిగినాడు. నేను స్నానం చేస్తాను, వచ్చిన గుడ్డలు మార్చుకుంటా అంటే వాళ్ళతో ఏమో అమలమ్మతో వాళ్ళమ్మతో ఏమంటున్నాడేమో, ఆమె ఏమైందో లోపల గుడ్డలు తొడుక్కుంటుంటే గడేసినాడు.
మీరు మీరు మీరు
నేను లోపల లోపల గుడ్డలు తొడుక్కుంటున్నా, స్నానం చేసిన లోపల గుడ్డలు తొడుక్కుంటుంటే వచ్చి నువ్వు గుడ్డలు తొడుకో, నేను వాకిలు వేసినాడు. గుడ్డలు తొడుక్కోండు నేను తీస్తా అని వాకిలు వేసి ఇంకా అవి మొత్తుకుంటాను. అది మళ్ళీ అండి రెండు చంపినా ఇంకా పోలీసులు వచ్చారు, చంపినా మీ భార్యను అని.
ఆ మనిషి పరిస్థితి ఏంటి?
అంతా మెంటల్ మెంటల్ ఉన్నది.
మీరు కేకలు పెట్టి కేకలు వేస్తున్నారు మీరు, అంటే మీరు వాకిలి.
ముందు అరిచింది, వచ్చిన వస్తానే మళ్ళీ తొక్కుంటే మళ్ళీ దుబ్బి నాలుగు దుబ్బి మళ్ళీ వాకిలేసి.